గిర్రా మిగతా లాభం.
ఒక ఎక్స్ సీఎం స్టేట్ కి మన జగనన్న అపోజిషన్ లో ఉన్నాం అయినప్పటికీ ఫోటోలు పగలగొట్టి ఈడన్ని దేవుడి ఫోటోలు పేర్కొని ఉంటే ఈడ చూడండి, దేవుడి విగ్రహం ఉంది, దీన్ని కూడా ఇలా పగలగొట్టినారు. అంబేద్కర్ ఫోటో, మన అంబేద్కర్ ఫోటో ఆ పక్క ఉంటే దాన్ని కూడా కిందేసి తొక్కి, అది ఫైబర్ గ్లాస్ కాదు, పగలలేదు. అది పగలకుండా ఉంటే కిందేసి దానిపైన ఈ స్టీల్ చైర్ ఏదైతే ఉందో దాన్ని వేసి పగలగొట్టేదాన్ని కూడా ట్రై చేస్తున్నారు. ఇక్కడ చూడండి, దీనిపైనంతా టేబుల్ పైన అంతా ఎక్కినారు. ఏమి దొరికితే చైర్ అంటే చైరు, వాజ్ ఉంటే వాజ్, అవన్నీ ఎత్తుకొని అన్ని పగలగొట్టినారు. లాస్ట్ కి తాగే నీళ్ళది ఫిల్టర్ స్టాండ్ ఉంటుంది కదా, దానిపైన వీళ్ళ వికృతము చూపిస్తున్నారు. ఇటువంటి క్రౌర్యము మన హిందూపురం నియోజకవర్గంలో దాదాపు ఎవరికి గుర్తులేదనుకుంటా. మరి ఇంత క్రౌర్యము మన హిందూపురం నియోజకవర్గంలో 30-40 సంవత్సరాల నుంచి ఏడా చూడలే. బాలకృష్ణ గారు ఈడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే గూండాయిజం అనేది హిందూపూర్లో చూపిస్తా ఉన్నారు. దీని ఎఫెక్ట్, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎట్లుంటాయో మేము 2.0లో చూపిస్తాము రాబోయే రోజుల్లో. ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, రేపు మేము వచ్చిన తర్వాత మీ ఎమ్మెల్యే ఎక్కడుంటారో, మిమ్మల్ని ఏ చంద్రబాబు నాయుడు, ఏ లోకేష్, ఏ బాలకృష్ణ కాపాడుతారో నేను చూస్తాను. మేము గూండాయిజం చేస్తామని కాదు, లాఫుల్లీ మీకేమి అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ఖచ్చితంగా చూపిస్తాం.
హిందూపురంలో వైసీపీ కార్యాలయం మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు దాడి చేయటం, మా ఆఫీసును ధ్వంసం చేయటం, దానితో పాటు అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేయటం మనం విజువల్స్లో చూశాం. ఆ తర్వాత ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నిన్న వైసీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం టీవీలో చూశాం. అప్రజాస్వామికంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా వైసీపీ భావిస్తుంది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం ఆఫీస్ మీద రాళ్లు వేశారని, దాడి చేశారని ఎప్పుడో మా ప్రభుత్వంలోనే కేసు పెడితే మళ్ళా ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును రీఓపెన్ చేసి దానిలో సెక్షన్లు మార్చి చాలామంది ఇన్నోసెన్స్ని తీసుకువెళ్ళి కొట్టడం, బెయిల్ రాకోకుండా నిరోధించటం, నెలలు తరబడి వారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచేందుకు పోలీస్ యంత్రాంగం, ప్రభుత్వం పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే మీ ఆఫీస్ మీద ఏదో దాడి జరిగిందని చెప్పేసి మమ్మల్ని అంత వేధించే ప్రయత్నం చేశారే, మరి వాళ్ళ హిందూపురంలో మా ఆఫీస్ మీద మీడియా అంతా చూస్తుండగా విజువల్స్ కూడా వచ్చాయి, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంటు కేవలం తెలుగుదేశం తొత్తులాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమానికి వాళ్ళ దిగజారిపోయింది. వైసీపీ ఆఫీస్ మీద హిందూపురంలో దాడికి అసలు కారణం ఏమిటి? ఎందుకు దాడి చేశారు? ఎస్, రాజకీయ విమర్శలు చేశాం. మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు hindupuram ఉన్నటువంటి శాసనసభ్యుడైనటువంటి balakrishna గారి మీద రాజకీయమైన విమర్శలు చేశాం. రాజకీయమైన విమర్శలు చేస్తే దాడులు చేస్తారా అని అడుగుతా ఉన్నా. మరి బాలయ్య గారు చేసినటువంటి విమర్శలు, బాలయ్య శాసనసభలో ఎవరిని ఏమన్నాడో మీరు చూశారు. మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని అన్నాడా లేదా? అంతేకాదు, చిరంజీవిని, సినిమా అగ్రనటుణ్ణి, ఒకప్పుడు రాజకీయ పార్టీ పెట్టి కేంద్రంలో మంత్రిగా చేసినటువంటి చిరంజీవి గారిని ఎలా మాట్లాడాడు అవమానకరంగా? ఆయన మాట్లాడొచ్చా? శాసనసభలో మాట్లాడొచ్చా? ఎందుకు మాట్లాడాడంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే మ్యాన్షన్ హౌస్ తాగి మాట్లాడాడు. అంటే మ్యాన్షన్ హౌస్ తాగిపోతులను కూడా శాసనసభలోకి ఎంట్రన్స్ ఇస్తున్నారు ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. బాలయ్య గారు అయితే ఇష్టం వచ్చినట్టుగా అప్రజాస్వామికంగా శాసనసభలో ఏదైనా మాట్లాడొచ్చు, ఇంతవరకు క్షమాపణ కోరలేదు, ఇంతవరకు రికార్డ్స్ నుంచి తొలగించమని బాలయ్య గారు అడగలేదు, తొలగిస్తున్నామని స్పీకర్ చెప్పలేదు, ఇది తప్పని ఆయన బావ ముఖ్యమంత్రి చెప్పలేదు. ఇంత దారుణంగా బాలయ్య వ్యాఖ్యలు చేస్తే అదేమో మంచిది, అదేమో ఎప్రిషబుల్. కానీ రాజకీయ విమర్శ స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు రాజకీయ విమర్శ చేస్తే మా ఆఫీస్ మీద పడి పగలగొట్టేస్తారా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? పోలీస్ యంత్రాంగం కళ్ళప్పగించి చూస్తుంటుందా? దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. నేను తక్షణమే డిమాండ్ చేస్తున్నాను. ఆయన ఎన్టీ రామారావు గారి కుమారుడు కావచ్చు, సినీ నటుడు కావచ్చు, లేదు చంద్రబాబు నాయుడు గారికి బావమరిది కావచ్చు, లేదా లోకేష్కి మావ కావచ్చు, ఎవరైనా సరే తాగి మాట్లాడేటటువంటి ఆ బాలయ్య తక్షణమే క్షమాపణ చెప్పాలి. నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా హిందూపురంలో రెచ్చగొట్టి దాడి చేసినందుకు బాలయ్య క్షమాపణ చెప్పాలి. చిరంజీవి గారికి క్షమాపణ చెబుతాడు లేదో మాకు తెలియదు, అది ఆయన కూటమిలో ఉండేవాళ్ళు చూసుకోమనండి. ఈ రెండింటికి తక్షణమే సమాధానం చెప్పాలి, తక్షణమే క్షమాపణ చెప్పాలి. చెప్పేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాం.
హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక హేయమైన చర్యగా మేమంతా రాష్ట్ర ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలే కాదు, రాష్ట్ర ప్రజలంతా భావించే పరిస్థితి ఉంది. ఈ సంఘటనని పార్టీ నాయకులు అలాగే ప్రజలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కూడా ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఒక తండ్రిలా పాలించాల్సిన పరిస్థితి పోయి కేవలం నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరచడం జరుగుతా ఉంది ఈ రోజు రాష్ట్రంలో. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం, నారా లోకేష్ గారు, మీరేదైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రచించి అమలు చేస్తా ఉన్నారో రేపొద్దున ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి మీ కార్యకర్తలే బలి అవుతారు నారా లోకేష్ గారు. ఇది గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని తీవ్రంగా, మీ చర్యని తీవ్రంగా ఖండిస్తూ మీకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఎల్లకాలం అధికారం మీ చేతిలోనే ఉండదు. ఖచ్చితంగా భూమి గుండ్రంగా తిరిగినట్టు అధికారం కూడా చేతులు మారుతుంది.
వేణుగోపాల్ రెడ్డి గారు ఏదో చిన్న విమర్శ చేశాడనే నెపంతో పార్టీ ఆఫీస్ పైన పట్టపగలే పోలీసులంతా కూడా ఆ రోజు హిందూపూర్లో ఉన్నారు. బాలకృష్ణ గారు వచ్చారని బాలకృష్ణ గారు ఉన్నారు, మరి ఆయన హిందూపూర్లో ఉన్నట్టుగానే ఒక పార్టీ ఆఫీసును ధ్వంసం చేయడం, పూర్తిగా నేలమట్టం చేయడం అనేటువంటిది ఎంత దుర్మార్గమైనటువంటిది, ఎంత అహంభావం టీడీపీ పార్టీ వాళ్ళకి తలకెక్కింది అనేటువంటిది ఈ సంఘటన అద్దం పడతా ఉంది ఈరోజు. దీనికి బాలకృష్ణ గారు బాధ్యత వహించాలా? ఎందుకంటే ఆయన వచ్చినప్పుడే జరిగింది. ఆయన రోజు హిందూపూర్లో ఉండే ఆయన కాదు, ఆయన నియోజకవర్గానికి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు. ఆయన వచ్చిన రోజే ఇట్లాంటి విధ్వంసం జరగడం అనేటువంటిది అనేక అనుమానాలకి దారితీస్తుంది. నిజంగా ఒక ప్రతిపక్ష పార్టీ కార్యాలయంపై దాడి చేయడం అనేటువంటిది ఈరోజు కొత్త తరహా రాజకీయాలకి ఈరోజు తెరలేపుతా ఉన్నారు. ఈరోజు అధికారం ఉందని చెప్పి విర్రవీగితే రేపు అధికారం పోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా స్పందిస్తారనేటువంటిది ఈరోజు వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పోలీసులు జరిగినటువంటి దాడి పట్ల నిష్పక్షపాతంగా కఠినంగా వ్యవహరించడానికి బదులు ఈరోజు అధికార పార్టీ ఏజెంట్లలాగా అక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. దాన్ని ఆపలేకపోగా, దాడిని నిలువరించలేకపోగా ఈరోజు దాడికి పాల్పడిన వారిపైనే కేసులు పెట్టడం అనేటువంటిది, అటెంప్ట్ మర్డర్ కేసు, ఎస్సీ యాక్ట్లు పెట్టడం అనేటువంటిది రాష్ట్రంలో ఇట్లాంటి మరిన్ని సంఘటనలు జరగడానికి తోడ్పడతాయి తప్ప, ఈరోజు దాడి చేసిన వాడి మీద ఒకే రకమైన కేసు, బాధితులపైన ఒకే రకమైన కేసులు పెట్టి దానికి తోడు ఎస్సీ యాక్ట్లని కలిపి పెట్టడం అనేటువంటిది ఎక్కడికి దారితీస్తుందో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలా. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన, ఆస్తులపైన, ఆఫీసులపైన ఇట్లాంటి దుర్మార్గాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు నిత్యం చెప్పేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్నే ఈరోజు అమలు పరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో ఈరోజు దాడులకు పాల్పడినటువంటి వారు క్షేమంగా సంతోషంగా ఉండగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లాంటి రాజకీయాలు మొదలుపెట్టిన తర్వాత ఇవి ఎక్కడికి దారితీస్తాయో మీరు ఆలోచిస్తున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
సో పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు.
తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.